dasami ఛానల్కు స్వాగతం. మనము ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ, ఇంట్లో పూజ చేసినప్పుడు కానీ, లక్ష్మీ వ్రతం చేసినప్పుడు కానీ మనము చివర్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రదక్షిణ చేస్తాం. అలా ప్రదక్షిణ చేసేటప్పుడు మనం మంత్రం చెప్పుకొని ప్రదక్షిణ చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఏ మంత్రం ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. అమ్మవారిని పూజించిన తర్వాత మనము ప్రదక్షిణ చేస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. యాని కానాచ పాపాని జన్మాంతరత కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభవేన రక్ష రక్షో జనార్దని. శ్రీ మహాలక్ష్మీదేవే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ విధంగా ఈ మంత్రాన్ని జపించి ప్రదక్షిణ చేస్తే అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది. మరిన్ని మంచి విషయాల కోసం మీరు తప్పకుండా దశమీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.